హాయ్ ఫ్రెండ్స్, మీ యొక్క starter అనేది ఈ విధంగా సౌండ్ వస్తే ఏ విధంగా రిపేర్ చేయాలో ఏ విధంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఫీజెస్ అనేది తీసేయాలి. తర్వాత starter యొక్క స్క్రూస్ అనేది పైన కింద ఉంటుంది ఫ్రెండ్స్. ఆ స్క్రూస్ అనేది లూజ్ చేసి పైన ఉన్న క్యాప్ అనేది రిమూవ్ చేయాలి. కింద నెంబర్ 10 అనేది ఉంది ఫ్రెండ్స్. ఆ నెంబర్ 10 అనేది స్క్రూస్ అనేది లూజ్ చేసి దాన్ని బయటకు తీయాలి. చూడండి ఫ్రెండ్స్, ఆ నెంబర్ 10 యొక్క పత్తులు అనేవి బ్లాక్గా కావడం జరిగినాయి. అందువలన సౌండ్ అనేది రావడం జరుగుతుంది. ఒకటి ఒకటి నెంబర్ 10 యొక్క పత్తులు అనేది రిమూవ్ చేయాలి. ఆ పత్తులు అనేది ఏదైనా బండకు అనేది రాకాలి ఫ్రెండ్స్. కార్బన్ అనేది మొత్తం పోయేలా బండకు అనేది రాకాలి. రెండు సైడ్లు రాకాలి ఫ్రెండ్స్. ఈ విధంగా రెండు సైడ్లు నాలుగు పత్తులు అనేది రాకాలి.
వాటిని నెంబర్ 10కి స్ప్రింగ్ అనేది కిందికి అని పత్తులు అనేది కరెక్ట్గా పెట్టాలి ఫ్రెండ్స్. యాక్షన్ అనేది ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా నాలుగు పత్తులు అనేది అదేవిధంగా పెట్టాలి. యాక్షన్ అనేది చెక్ చేసి మళ్ళీ యథావిధిగా నెంబర్ 10 అనేది ఫిట్ చేయాలి ఫ్రెండ్స్. ఫిట్ చేసి మోటార్ అనేది ఆన్ చేస్తే ఏ విధంగా సౌండ్ వస్తుందో చూడండి ఫ్రెండ్స్.
దగ్గర.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.